యేసుక్రీస్తు ప్రభుల వారి వెయ్యేండ్ల పరిపాలన. యేసుక్రీస్తు ప్రభుల వారి వెయ్యేండ్ల పరిపాలన. వెయ్యేండ్ల పరిపాలన ప్రకటన గ్రంథములో వ్రాయబడింది. వెయ్యేండ్ల పరిపాలన గురించి అనగా వెయ్యి సంవత్సరములు క్రీస్తుతో పాటు రాజ్యము చేదురు. ఎవరు? దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు, పరిశుద్ధులు, ఏర్పరచబడిన అంటే క్రీస్తు సంఘం. యేసుక్రీస్తు సంఘముతో పాటు యేసుక్రీస్తు ప్రభుల వారు తన రాజ్యాన్ని అనగా వెయ్యేండ్ల పరిపాలనను చేయబోతున్నాడు. వెయ్యేండ్ల పరిపాలన చేయబోతున్నాడు అని చెప్తున్నారు వాళ్ళు.
ఎప్పటి వరకు భూమిని పరిపాలించింది ఎవరు? ఎవరు చెప్పాలి? సాతాను. సాతాను దీనికి రాజే ఉన్నాడని ఉంది, అధిపతి ఉన్నాడని ఉంది. అంటే ఇప్పటి వరకు కూడా ఆదాము కాలం నుండి ఈ ఆరు వేల సంవత్సరం వరకు కూడా భూమిని, భూమిలో ఉన్నటువంటి సకల చరాచర సృష్టిని, మానవ జాతిని, సకల ప్రాణిని కూడా తన ఆధీన స్వాధీనంలో ఉంచుకుని నడిపించిన రాజు ఎవరంటే చెప్పండి? సాతాను. ఇహలోక సంబంధమైన దేవత, దేవుడు వాడు నడిపించాడు. ఎప్పటి వరకు వాడు నడిపించాడు ఈ ఆరు వేల సంవత్సరాలని. ఏడు వేల సంవత్సరంలో నేను పరిపాలిస్తాను భూమిని, ఎలా ఉంటుందో చూడండి అని చేస్తున్నాడు అన్నమాట ఆయన. ఆరు వేల సంవత్సరాలు సాతాను పరిపాలించాడు. మీరు అందరూ చూశారు కదా. ఈ వెయ్యి సంవత్సరాలు అంటే ఏడు వేలవ సంవత్సరాన్ని నేను పరిపాలిస్తాను. వాడి పరిపాలనకి నా పరిపాలనకి తేడా ఏ విధంగా ఉంటుందా అని చెప్పి చూపించే ప్రయత్నం వెయ్యేండ్ల పరిపాలన. ఎంతమందికి అర్థమైంది?
వెయ్యేండ్ల పరిపాలన లేదా అని అంటే వెయ్యేండ్ల పరిపాలన లేదని చెప్పడానికి వీల్లేదు. వెయ్యేండ్ల పరిపాలన ఉంది, కానీ అసలు వెయ్యి అంటే వెయ్యి అంటే ఒకటి మూడు సున్నాలు, అంటే ఒకటి మూడు సున్నాలు అంటే ఒక సంఖ్యగా దాన్ని తీసుకోవాలా, లేకుంటే అది ఏమన్నా అలంకార రూపంలో చెప్పబడిందా? వెయ్యి అనేది ఒకటి మూడు సున్నాలు సంఖ్య అంటే వెయ్యి. వెయ్యేండ్ల పరిపాలన అనగా రోజుల్లో లెక్కేస్తే రోజుల్లో లెక్కేస్తే మూడు లక్షల అరవై ఐదు వేల రోజులు వస్తుంది, అంతేనా? మూడు లక్షల అరవై ఐదు వేల రోజులు.
అంటే మూడు లక్షల అరవై ఐదు రోజులు యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూమి మీద రాజ్య పరిపాలన చేయబోతున్నాడు అని చెప్తున్నారు వీళ్ళు. యేసుక్రీస్తు పరిపాలన చేయబోతున్నాడు, యేసుక్రీస్తు పరిపాలన చేస్తాడు. కానీ అసలు దాన్ని అక్షర రూపంగా తీసుకోవాలా, అలంకార రూపంలో తీసుకోవాలా? ముందు యేసుక్రీస్తు పూర్వం యేసుక్రీస్తు పూర్వము రాజ్య పరిపాలన కొన్ని వందల సంవత్సరాలు చేశారు వాళ్ళు. ఎవరు? రాజులు కొన్ని వందల సంవత్సరాలు చేశారు. దాంట్లో రోమీయులు రోమీయుల ప్రభుత్వం చూసుకుంటే దాదాపుగా ఐదు వందల సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలు? ఐదు వందల సంవత్సరాలు దాదాపు. అంటే ప్రపంచంలో ఎక్కువ కాలం పరిపాలించింది వాళ్ళే. ఎవరు? రోమీయులు, రోమా ప్రభుత్వం. రోమీయులు ఐదు వందల సంవత్సరాలు ఎలాగైతే రాజ్య పరిపాలన చేశారో, అంతకుముందు బబులోనీయులు, మాదియ పారసీకులు, గ్రీకులు, వాళ్ళందరూ కూడా రాజ్య పరిపాలన అంటే కొన్ని వందల సంవత్సరాలు ఎలాగైతే పరిపాలన చేశారో అదే విధంగా యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా ఈ భూమి మీద యెరూషలేమును కేంద్ర స్థానంగా చేసుకొని ప్రపంచాన్ని వెయ్యి సంవత్సరాలు పరిపాలించబోతున్నాడు అని చెప్తున్నారు వాళ్ళు. క్లియర్గా అర్థమవుతుందా? వెయ్యి సంవత్సరాలు పరిపాలించబోతున్నాడు అంటే మనము ఇప్పుడు ఏం రుజువు చేయబోతున్నాం దీని విషయంలో? వెయ్యేండ్ల పరిపాలనలో అనగా వెయ్యేండ్ల పరిపాలన విషయంలో ప్రకటన గ్రంథం నుంచి ఏం రుజువు చేయబోతున్నాం అని అంటే, వెయ్యేండ్ల పరిపాలన గురించి మనం దీన్ని ఎలా రుజువు చేయబోతున్నాము అంటే, ఉదాహరణ శాస్త్రీయ ప్రకారంగా ఈ సృష్టి పుట్టి ఎన్ని సంవత్సరాలైంది అంటే, మనం ఇప్పుడు ఎవరి గురించి అయితే మాట్లాడుకుంటున్నామో మన హేమన్ బ్రదర్ గురించి కూడా మనం మాట్లాడుకుంటే ఆయన చెప్పింది కూడా ఏంటంటే కొన్ని వందల కోట్ల సంవత్సరాలు అయ్యింది అని చెప్తున్నాడు. కొన్ని వందల కోట్ల సంవత్సరాలు. ఉదాహరణ మనం ఒక అంటే మన మన ఆలోచన ప్రకారంగా ఒక అంచనా ప్రకారంగా ఒక ఐదు వందల కోట్ల అంటే ఒక ఐదు వందల కోట్ల సంవత్సరాలు అయ్యింది అనుకుంటే, ఈ సృష్టి పుట్టి ఐదు వందల కోట్ల సంవత్సరాలు అయ్యింది అనుకుంటే ఇంకా ఎంతకాలం ఉంటుందో మనకు తెలియదు.
ఇంకా ఎంత కాలం ఉంటుందో మనకు తెలియదు. కాబట్టి కొన్ని వందల కోట్ల సంవత్సరాల కాల వ్యవధిలో, కొన్ని వందల కోట్ల సంవత్సరాల కాల వ్యవధిలో కేవలం కేవలము వెయ్యి సంవత్సరాలు మాత్రమే క్రీస్తు పరిపాలన ఉంటుందా? నా మాటలు మీకు అర్థమవుతున్నావా లేదు? కొన్ని వందల కోట్ల సంవత్సరాల కాలం ఉంటే, అనగా ఈ విశ్వం, ఈ యొక్క సృష్టి కొన్ని వందల కోట్ల సంవత్సరాల కాల వ్యవధి ఉంటే, ఆ యొక్క వందల కోట్ల సంవత్సరాల కాలములో కేవలము వెయ్యి సంవత్సరాలు మాత్రమే క్రీస్తు పరిపాలన ఉంటుందా? వైట్ పేపర్లో అంచనా లేనంతగా వైట్ ఉందనుకోండి, ఈ యొక్క వైట్ పేపర్లో చిన్న రౌండ్ గీత గీసి చిన్న రౌండ్ గీత గీసి దాంట్లో ఒకటి మూడు సున్నాలు పెట్టి ఇది వెయ్యేండ్ల పరిపాలన అంటే ఎలా సరిపోతుంది? అంటే మనం ఇప్పుడు ఏం రుజువు చేయబోతున్నామంటే క్రీస్తు పరిపాలన క్రీస్తు పరిపాలన వెయ్యి సంవత్సరాలు కాదు, ఒకటి మూడు సున్నాలు కాదు. అసలు అది అక్షర రూపంగా తీసుకొనే తీసుకునకూడదు, అలంకార రూపములో ఉన్నది. అర్థమవుతుందా? అలంకార రూపములో ఉన్నది. క్రీస్తు పాలన అసలు వెయ్యి సంవత్సరాలు కానే కాదు. వెయ్యి అనేది అలంకార రూపంలో చెప్పబడింది కాబట్టి అసలు ఆ అసలు ఆ యొక్క వెయ్యేళ్ళ పరిపాలన అంటే ఏమిటో మనము రుజువు చేయబోతున్నాము. అసలు దానికి అంకెనే లేదు, అసలు దానికి అంకెనే లేదు. అనగా యేసుక్రీస్తు పరిపాలన ఎన్ని సంవత్సరాలు ఉంటుంది అంటే అసలు క్యాలిక్యులేటరే సరిపోదు, ఎన్ని క్యాలిక్యులేటర్లు అయినా కూడా సరిపోదు. ఒకవేళ వెయ్యి సంవత్సరాలు క్రీస్తు పరిపాలన చేయబోతున్నాడు అని అంటే జాగ్రత్తగా వినాలి. వెయ్యి సంవత్సరాలు క్రీస్తు పరిపాలన చేయబోతున్నాడు అంటే అక్కడ ప్రారంభము ఉంది, అంతము కనిపిస్తుంది. వెయ్యి వెయ్యి రాసే ముందు అంటే వెయ్యి అంటే ఒకటి నుంచి వెయ్యి లెక్క పెడితే ప్రారంభం ఉంటుంది, ముగింపు ఉంటుంది. ఉంటుందా లేదా? ప్రారంభం ఉంటుంది, ముగింపు ఉంటుంది. అంటే క్రీస్తు రాజ్యానికి ముగింపు ఉన్నదా? ఇవన్నీ ఎందుకు మర్చిపోయినారు మరి? ఇవన్నీ ఎందుకు ఆలోచించలేదు మరి?
క్రీస్తు రాజ్యానికి వెయ్యేండ్ల పరిపాలన ఉంది అంటే వెయ్యి సంవత్సరాలు అంటే ఒకటి మూడు సున్నాలు అనగా వెయ్యి సంవత్సరాలు. మీరు అనుకుంటున్న వెయ్యి సంవత్సరాల పరిపాలన ఉంటే క్రీస్తు రాజ్యానికి అంటే క్రీస్తు పరిపాలనకు అంతం ఉంటుంది. అంటే క్రీస్తు రాజ్యానికి అంతమున్నదా? ఇది కూడా ఆలోచించాలి కదా. ఎందుకు ఆలోచించలేదు మనము? అసలు మీరు అనుకుంటున్న అంటే ఇప్పుడు హేమన్ బ్రదర్ చెబుతున్నట్టుగా హేమన్ బ్రదర్ చెబుతున్నట్టుగా వెయ్యేండ్ల పరిపాలన ముందు ముందు ఎప్పుడు కూడా రాదు. ఇది మొదలుకొని ముందు యేసుక్రీస్తు రెండవ రాకడలో వెయ్యేండ్ల పరిపాలన అంటూ ఏది కూడా లేదు. అసలు వెయ్యేండ్ల పరిపాలన అనే పదం దాని వెనక నేపథ్యం ఎంత గొప్పగా ఉన్నదో వీళ్లకు అర్థం కాలేదు అని మనము ప్రకటన గ్రంథం నుంచి రుజువు చేయబోతున్నాం. వింటున్నారా? మనము రుజువు చేయబోతున్నాం. వెయ్యేండ్ల పరిపాలన క్రీస్తు రెండవ రాకడలో రాదు. అసలు అక్కడ ప్రకటన గ్రంథంలో వెయ్యేండ్ల పరిపాలన ఎందుకు రాయబడింది, అసలు దాని వెనకాల నేపథ్యం ఏమిటి అనేది మనము ప్రకటన గ్రంథం నుంచి రుజువు చేయబోతున్నాం. మనం మనము అడిగే ప్రతి ప్రశ్నకు కూడా హేమన్ బ్రదరు సమాధానం చెప్పి తీరుతాడు. ప్రేమతో మనం అడుగుతున్నాం, సమాధానం చెప్పాలి. మనకు సమాధానం చెబుతాడా అని అంటే జాగ్రత్తగా వినాలి. మనకు వీటికి అన్నిటికీ సమాధానం చెబుతాడా అని అంటే మనము చెప్పే విధంగా మనం సబ్జెక్ట్ని తీసుకుపోతున్నాం. ఖచ్చితంగా చెప్పి తీరాలి. హేమన్ బ్రదరే ఎందుకు, అనేకులు ఈ విషయాన్ని చెప్పారు కదా అంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో హేమన్ బ్రదర్ ఎక్కువ శాతం శుక్రవారము ఆదివారము ప్రతి వారంలో రెండు సార్లు కేవలం ప్రకటన గ్రంథం గురించే మాట్లాడుతున్నాడు కాబట్టి, ఎక్కువ విషయాలు ప్రకటన గ్రంథం గురించే మాట్లాడుతున్నాడు కాబట్టి మనము ఇవన్నీ కూడా మాట్లాడబోతున్నాం. అంటే అసలు ఇవన్నీ ఎందుకు అర్థం కాలేదు వాళ్ళకు అంటే ప్రకటన గ్రంథము అర్థం కావాలి. అసలు ప్రకటన గ్రంథము ఎలా రాయబడింది, ఎందుకు దేవుడు రాయించాడు, ఏ విధంగా రాయబడింది, ఇవన్నీ కూడా నెక్స్ట్ సెషన్లో మనము మాట్లాడుకోబోతున్నాం. ఏమని? అసలు ప్రకటన గ్రంథం ఎందుకు అర్థం కాలేదు, ప్రకటన గ్రంథము ఏ విధంగా రాయబడింది, ప్రకటన గ్రంథము చదివే విధానం ఏది, అర్థమవుతుందా? ప్రకటన అసలు ప్రకటన గ్రంథాన్ని ఎలా చదవాలి, ఇవన్నీ కూడా పరిశుద్ధాత్మ దేవుని సహాయంతోనే దేవుని సంకల్పం దెబ్బ తినకుండా దేవుని చిత్తానుసారంగానే మనము వాక్యాన్ని పరిశీలించబోతున్నాము. అర్థమవుతుందా? వాక్యాన్ని పరిశీలించబోతున్నాము. కాబట్టి ఇక్కడ మనము ఇవన్నిటిని ఎందుకు మాట్లాడుకోవాల్సి వచ్చింది అంటే దేవుని సంకల్పం అతి భయంకరంగా దెబ్బతింటుంది. దేవుని పరిపాలన, యేసుక్రీస్తు పరిపాలన అతి భయంకరంగా దెబ్బతింటుంది. ఎందుకు దెబ్బతింటుంది అంటే ఇవన్నీ ఏడైన శ్రమలు, అంత్యక్రీస్తు, అబద్ధ ప్రవక్తలు, ఇవన్నిటిని చెప్పుకుంటూ వెళ్ళిపోతే, అంటే ఈ యొక్క ఈ యొక్క గందరగోళాన్ని తీసుకుపోతే ఈ యొక్క గందరగోళములో క్రీస్తు పరిపాలన, యేసుక్రీస్తు రాజ్యం ఇవన్నీ కూడా కొట్టుకుపోతాయని అపవాది గట్టి ప్లానింగ్తో ఇవన్నీ తీసుకొచ్చిందని మనము రుజువు చేయబోతున్నాం. ముందు ముందు ప్రతి ఒక్కరం కూడా ప్రకటన గ్రంథాన్ని నేర్చుకోబోతున్నాం. కాబట్టి హేమన్ బ్రదర్ కూడా ఖచ్చితంగా చెప్పే ప్రతి మాటను జాగ్రత్తగా దేవుని సంకల్పాన్ని నెరవేర్చే విధంగా ఉండాలి తప్ప మనం గొప్పవారము ఏమాత్రం కాదు. కాబట్టి మన విలువను కాపాడుకోవడానికి దేవుని సంకల్పాన్ని దెబ్బతీసే విధంగా ఉండకూడదు అని ప్రతిదీ కూడా దేవుని సంకల్పాన్ని నెరవేర్చే విధంగానే మాట్లాడుకోబోతున్నామని, హేమన్ బ్రదర్ కూడా ఆ విధంగానే మాట్లాడాలి అని ప్రేమపూర్వకంగా మాట్లాడుతూ, ప్రేమపూర్వకంగా హెచ్చరిస్తూ, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు కూడా ప్రకటన గ్రంథం ఎంత గొప్పగా ఉన్నదో ముందు ముందు ప్రతి విషయాన్ని ఒక్కొక్క రెఫరెన్స్ను మనము మాట్లాడుకోబోతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి, వాక్యాన్ని నేర్చుకునండి. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ముగించేస్తున్నాను.